Hello friends, good morning. వాతావరణం మాత్రం 3 రోజుల దాకా వర్షాలే పడతాయి, అస్సలు బయటకు రాకండి అని చెప్పారండి న్యూస్‌లో. కానీ తీరా చూస్తే ఎండలు మండిపోతున్నాయి. వర్షం అయితే పడట్లేదు. నిన్న బాగానే పడింది, మళ్ళీ ఎండొచ్చింది. ఇప్పుడు కూడా చాలా ఉక్కుబోత. ఇడ్లీ చేశాను, మా వారు టిఫిన్ చేస్తున్నారు, నేను చేయాలి. చేసేసిన తర్వాత ఇంట్లో పని చేసుకుంటాను. తర్వాత వచ్చేసి నెయ్యి కాయాలండి. ఫస్ట్ అయితే సామాన్లన్నీ తోమేసుకున్నాను పిల్లలు వెళ్ళగానే. టీ పెట్టాను. తర్వాత కర్రీ వచ్చేసి టమాటా బీరకాయ కర్రీ. ఓకేనా? నేనైతే ఈ మధ్యన కుకింగ్ వీడియోస్ ఏం పెట్టట్లేదు కదా, సెట్ అవ్వట్లేదు నాకు అక్కడ వీడియో షూట్ చేయడానికి. ఇదిగో వెన్న అయితే అయిపోయిందండి. అంటే వెన్న అంటే మీగడ తీసి, పాల మీద మీగడ ఉంటుంది కదా, తీసి తోడు పెట్టాను నిన్న. బాగానే తోడైపోయింది. ఇప్పుడు చల్లటి వాటర్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. బాగా బాగా చల్లగా ఉండాలి. ఎందుకంటే మనం మిక్సీలో తిప్పుతాం కదా, తిప్పిన తర్వాత అదంతా మెల్ట్ అయిపోతుంది అనమాట, కరిగిపోతుంది వెన్న మొత్తం. ఐస్ వాటర్లో వేయగానే గట్టి పడుతుంది. అప్పుడు మనం వేడి చేసుకుంటే నెయ్యి తయారవుతుంది. నేను 10 రోజులకు ఒకసారి చేయడం స్టార్ట్ చేశాను, కానీ ఈ మధ్యన మీగడ కూడా ఎక్కువ తీయట్లేదండి. పెరుగు తోడు పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను మిక్సీ గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. ఈసారి తక్కువే అయింది, పర్లేదులేండి, పిల్లలు కారం తినరనమాట. నేనేం చేస్తానంటే రైస్ కర్రీ కలుపుతాను కదా, దాంట్లో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేస్తాను. అప్పుడు కారం అనేది ఎక్కువ వాళ్ళకి తెలియదు కదా, అలాగే చేస్తాను. లేకపోతే మేము సపరేట్గా వాళ్ళు సపరేట్గా కర్రీస్ చేయాలంటే ఇబ్బంది. వాళ్ళు కూడా కొంచెం కారం అలవాటు అవ్వాలి కదా. ఇంటి దగ్గర అయితే తినరండి, స్కూల్లో అయితే తింటారు. టీచర్స్ వాళ్ళంతా భయపెట్టి తినిపిస్తారు కదా. ఇంటి దగ్గర మాత్రం అన్నం అనగానే అబ్బా నన్నైతే చుక్కలు చూపించేస్తారు. ఈ 3 రోజులు అయితే ఎంత ప్రెషర్గా ఉందంటే లైన్గా ఇప్పుడు 15th holiday, 16th holiday, 17th ఒక్కరోజు స్కూల్ ఉంది, మళ్ళీ 18th అలా లైన్గా వచ్చేసినాయి అనమాట. అందుకు నాకు కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. నిన్న నైట్ 3 బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నాను. 23ర్డ్కి మ్యారేజ్ అని చెప్పాను కదా, ఆ మ్యారేజ్ అనేది 23ర్డ్కి నేను కూడా వెళ్ళాలన్నమాట. అందుకనే నేను ఫస్ట్ వాళ్ళ బ్లౌజ్ ఇచ్చేసి నా బ్లౌజ్ కుట్టుకుందాం అనుకుంటున్నాను. కానీ కుదురుతుందో లేదో అనేది నాకు డౌట్గా ఉందండి. అదే కట్ వర్క్ ఉంది చూసారా, 3 స్టెప్స్ది అదనమాట. చాలా ట్రై చేస్తున్నాను, కానీ వీళ్ళ బ్లౌజులే ఒకేసారి 10 బ్లౌజులు తీసుకొచ్చి ఇచ్చారండి. బాగా తెలిసిన వాళ్ళు. పదే పదే వద్దన్నామనుకోండి చాలా పొగరనుకుంటారనమాట. ఎప్పుడు అడిగినా కూడా కుదరట్లేదు అంటుంది, అంత ఇదేంటి అని అనుకునే వాళ్ళు అనుకుంటారు మనసులో. కానీ మన సిచ్యువేషన్ ఏంటో మనకే అర్థమవుతుంది. అయితే ఇంకా ఆన్లైన్ కస్టమర్ ఒక సిస్టర్ బ్లౌజులు కూడా ఉన్నాయండి, అది కూడా స్టార్ట్ చేసేయాలి తొందరగానే. 3 బ్లౌజులు, తర్వాత సెట్ అయితే ఇంకా పంపిస్తా అన్నారు. నిన్న ఒకరికి కొరియర్ చేశాము. అదే చెప్పాను కదా కొంచెం కష్టంగా ఉంది ఆ బ్లౌజ్ అనేది. అది సెట్ అయిపోయిందంటే నేను హ్యాపీగా అవుతాను. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ఫస్ట్ నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను కస్టమర్స్ని ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ లాగే చూస్తానండి, కస్టమర్స్ లాగా ఎప్పుడు చూడను. అందుకనే ఒక బ్లౌజ్ బాగా టైట్ అయిపోయిందంటే నేను అడ్జస్ట్ చేసి అవన్నీ చేసి ఇంకా ఏదో చేసి మొత్తం మీద వాళ్ళకి పంపించాను. వాళ్ళు మళ్ళీ తిరిగి పంపపోయినా పర్లేదు, కానీ సెట్ అయితే చాలు అనిపిస్తుంది. నేను ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇస్తాను. ఏదైనా పని చేసినప్పుడు ప్రతి చోట సక్సెస్ రాదండి. ఫస్ట్ ఫెయిల్యూర్ వస్తేనే దాని నుంచి వచ్చే సక్సెస్ అనేది చాలా చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. నిన్న ఒక సిస్టరు మెసేజ్ పెట్టారు, అక్క మీరు పార్ట్ టు పార్ట్ చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. 3 అవ్వగానే క్లోజ్ చేస్తాననమాట. టైం అయిపోయింది. ఇంకా పిల్లలొచ్చే టైం అయిందని చెప్పాను. అప్పుడు కామెంట్ చేశారు. అక్క నా వల్ల అవ్వట్లేదు. కొంచెం చెప్పండి ఏదైనా మోటివేటెడ్ మాటలు మాట్లాడండక్క నాకు చాలా ఇన్‌స్పైరింగ్‌గా ఉంటుందని. ఇంకో ఫోనొచ్చింది చూసారా? ఇదే టైంలో ఇంకా కస్టమర్ తోటి మాట్లాడుతున్నాననమాట. లౌడ్ స్పీకర్ పెట్టి. అయితే నేనొకటే చెప్తానండి. ఏ పని చేసినా ఒక టార్గెట్ అంటూ ఉండాలి. ఇష్టం అంటూ ఉండాలి. ఇష్టంతో చేసే పని కష్టం అనిపించదు. అదే అవసరంతో చేసే పని అలసట అనిపిస్తది. ఇప్పుడు డబ్బు అవసరం ఉంది. నాకు డబ్బు కావాలి అని చేశారనుకోండి కష్టంగా అనిపిస్తది మీకు ఏ పని చేసినా కూడా. ఇష్టంతో చేయండి. నాకు టైలరింగ్ అంటే చాలా ఇష్టం. మీరు చూస్తున్నారు కదా! నేను ఎంత ఇష్టంతో చేస్తున్నానో. అయితే ఇన్ని బ్లౌజులు ఎందుకక్క ఒప్పుకుని చేయడం అంటే నాకంటూ ఒక టార్గెట్ ఉంది. నేను ఒక టార్గెట్‌ని పెట్టుకున్నానండి. ఫస్ట్ నేను బ్లౌజులు కుట్టేటప్పుడు నా లైనింగ్‌లు అవన్నీ కొంచెము బిజినెస్ అనేది చిన్నగా స్టార్ట్ చేశాననమాట. ఫాల్స్‌లు, లైనింగ్‌లు ఏం అమ్మలేదులెండి. ఇది ఏంటంటే ఫాలు, పీకో కుట్టేదాన్ని కదా! అప్పుడు నేను అనుకునేదాన్ని ఈ మంత్ వచ్చిన డబ్బులతో నేను ఒక డ్రెస్ కొనుక్కోవాలి. ఎందుకు ప్రతిసారి హస్బెండ్‌ని అడగడం? ఎంత మంచి హస్బెండ్ అయినా, ఎంత ప్రేమగా చూసుకున్నా ఒకసారో, రెండు సార్లో కొంటారు. మన ఆడవాళ్ళకి ఏదైనా నచ్చిందా అంటే మనం కొనుక్కుంటాం. మోస్ట్‌లీ లేడీస్ అందరూ అలాగే ఉంటారు కదా! ఏదైనా బావుందనిపిస్తే ఇంకొకసారి తీసుకోవాలనిపిస్తది. అలా అని చెప్పేసి వాళ్ళ మీద డిపెండ్ అవ్వలేం కదా! అందుకు నేనేమనుకునేదాన్నంటే నా బ్లౌజులు నేను కుట్టుకోవాలనుకునేదాన్ని. తర్వాత బ్లౌజులు బాగా నేర్చుకున్న తర్వాత ఆన్‌లైన్‌లో తర్వాత ఏమనిపించిందంటే ఇంకా నేను బయట వాళ్ళు కుట్టి నేను నా డబ్బులు నేను సంపాదించుకోవాలని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా 8 ఇయర్స్ నుంచి జాబ్ చేసి ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వలేదు కాబట్టి నాకు ఇంకా మళ్ళీ అడగడం అనేది డబ్బులు అడగడం అనేది ఇష్టం ఉండేది కాదనమాట. కొంటారు గానీ మనకి నచ్చిందల్లా కొనలేరు కదా! ప్రతీది కూడాను ఏదో 1 ఇయర్‌కి 2 చీరలు మహా అంటే 3 చీరలు. అంతకు మించి ఎక్కువ రావు ఎవరి దగ్గర నుంచి అయినా సరే. ఎంత ప్రేమగా చూసుకున్నా కూడాని. అయితే నేనేం చేసేదానంటే ఈసారి వచ్చిన డబ్బులతో ఒక టాప్ కొనుక్కోవాలి అనుకునేదాన్ని. ఆ రేంజ్ నుంచి ఇప్పుడు ఈ రేంజ్‌కి రావడానికి నాకంటూ ఒక టార్గెట్ ఉంది. టార్గెట్లు మారుతా ఉంటాయండి. ఇప్పుడు అప్పట్లో ఒక టాప్ అనుకున్నాను. ఆ తర్వాత ఏమనుకున్నాను, ఇయర్ రింగ్స్ అనుకున్నాను. గోల్డ్ ఇయర్ రింగ్స్. అంటే కొంచెం బిజినెస్ అనేది డెవలప్ చేసుకున్నాను. ఇయర్ రింగ్స్ కొనుక్కోవాలి ఈ ఇయర్. అంటే ప్రతి వరలక్ష్మి వ్రతానికనమాట. నేను స్టార్ట్ చేసింది 3 ఇయర్స్ అయిందిప్పుడు. ఖచ్చితంగా 3 ఇయర్స్ అయింది టైలరింగ్ స్టార్ట్ చేసి. ఎందుకో తెలుసా? పెద్ద బాబుకి అప్పటికి 2 ఇయర్స్, చిన్న బాబుకి 1 ఇయర్. చిన్న బాబు 1 ఇయర్ ఉన్నప్పుడే స్లోగా నేను టైలరింగ్ నేర్చుకుంటం స్టార్ట్ చేశాను. సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు పర్ఫెక్ట్‌గా నేర్చేసుకున్నాను. సెకండ్ ఇయర్ నుంచి నాకు బిజినెస్ అనేది స్టార్ట్ అయిందనమాట. కొంచెం తిప్పలు పడ్డాను. కస్టమర్స్ తోటి, వాళ్ళతోటి, వీళ్ళతోటి తిప్పలు పడినా కూడా సక్సెస్ అనేది వచ్చింది. ఓపికతో చేసుకున్నాను. నేను ఇగోలాగా ఫీల్ అస్సలు ఇగో ఉంటదండి నాకు. కోపం ఏదో అప్పటికప్పుడు వస్తుంది. కొంచెం బాధతో కోపం వస్తుందనమాట. ఎవరైనా ఏమన్నా కామెంట్ చేశారనుకోండి, బాధొస్తుంది. దాని నుంచి కోపమొస్తుంది. దాని నుంచి నేనెందుకు బాధపడాలి? నేనేం తప్పు చేశాను? నేనెందుకు ఫీల్ అవ్వాలని మళ్ళీ తిరగబడి నన్ను నేను సాధించుకుంటూ ఉంటాననమాట. దానివల్ల నాకు సక్సెస్ అనేది వస్తది తొందరగా. ఎవరో ఏదో కామెంట్ చేశారని చెప్పేసి నేను బాధపడినా కూడా మళ్ళీ దాని నుంచి రియలైజ్ అవుతాను నేను ఖచ్చితంగా. సో, అలాగా కొంచెం కొంచెం ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చాను కదా! కరెక్ట్‌గా 3 ఇయర్స్ అయింది. అంటే మనకి కస్టమర్ బ్లౌజులు స్టార్ట్ చేసినప్పటి నుంచి 3 ఇయర్స్ అయింది. నేను 6 నెలల్లో కిక్ అయ్యాను. ఇంకొక 2 మంత్స్ అయితే కొంచెం ఇబ్బంది పెట్టారు నన్ను కస్టమర్లు. నాతో ఆడుకున్నారనమాట. బానే ఆడుకున్నారు. ఫుట్‌బాల్ ఎగిరినట్టు ఎగిరేదాన్ని. ఇక్కడ ఇక్కడ బాలేదని, అక్కడ బాలేదని, ఇది బాలేదని, అది బాలేదని అబ్బబ్బబ్బా! నన్నైతే ఒక రకమైన నరకం చూపించేశారు. చీప్‌గా చూసేవాళ్ళు. మన పక్క షాప్‌కెళ్ళి బ్లౌజులిచ్చి, నా దగ్గర పాత లంగాలు కుట్టించుకునేవాళ్ళు. చాలా ఉన్నాయిలెండి అలాంటివన్నీ కూడాని. సో, అలాంటి వాటిని భరిస్తూ ఇక్కడ దాకా వచ్చానంటే చూడండి, ఆన్‌లైన్ కస్టమర్స్‌కి ఇప్పుడు కూడా నాకు ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేసి 5, 6 మంది రెడీగా ఉన్నారు ఇవ్వడానికి. నేనెందుకు ఒప్పుకోవట్లేదంటే ఇప్పుడు ప్రెషర్ అయిపోతుందనమాట. నన్ను పాత కస్టమర్లు వదలట్లేదు. అదే విధంగా నాకు ఆన్‌లైన్ వాళ్ళు కూడా వదలట్లేదు. సో, అందుకనే నాకు ఇబ్బందయిపోతుందండి. ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని నేను ఆపాననుకోండి, ఇంత ప్రౌడేంటి, ఇంత ఇదేంటి అనుకుంటారనమాట. ఎంతైనా చుట్టుపక్కలోళ్ళు కదా! బాగోదు. అలా అని చెప్పేసి మన ఇబ్బంది పెట్టలేకపోతున్నాను ఎవరిని కూడా. అందుకనే మధ్యలో నలిగిపోతున్నాననమాట. మనం ఇల్లు అనేది షిఫ్ట్ అయ్యే టైం వచ్చింది, దగ్గర పడింది. ఈ రోజు కాకపోయినా, రేపు కాకపోయినా ఎప్పటికైనా ఇల్లు షిఫ్ట్ అవ్వాలి. అప్పుడు నేను కొంచెం ప్లాన్ వేసుకుంటాను. పక్కా ప్లాన్ ప్రకారం నేనైతే స్టార్ట్ చేస్తాను. స్టార్టింగ్‌లో ప్లానింగ్ లేకుండానే స్టార్ట్ చేశాను. అయితే గోల్డ్ కొనుక్కుందాము ఇయర్ రింగ్స్ అని స్టార్ట్ చేశాను కదా! అలాగే కొనుక్కునేదానండి. ఆ కొనుక్కుంటానికి నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను కదా! ఆ టార్గెట్ రీచ్ అవ్వడానికి కష్టపడతాననమాట. అలాగా నేను చెప్పేదేంటంటే మీకంటూ ఒక టార్గెట్ పెట్టుకోండి. బద్ధకం అనేది రాదు. చాలా బద్ధకంగా ఉంటుందక్క. నేను మీ వీడియోస్ చూసిన తర్వాత మంచి యాక్టివ్‌గా అనిపిస్తాను. తర్వాత మిషన్ మీదకెళ్ళేసరికి బద్ధకం వస్తుంది. అలాంటప్పుడు ఈ టార్గెట్ పెట్టుకోవాలి మీరు. నేను ఏదో ఒకటి కొనుక్కోవాలి ఈరోజు. ఏదో ఒకటి చేయాలి. ఈ నెల వచ్చిన డబ్బులతోటి, లేకపోతే 2 మంత్స్‌కి వచ్చిన డబ్బులతోటి మా పాపకి ఏదో కొనాలి. అలా పెట్టుకుంటే మీరు ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఇప్పుడు నా ఎదురుగుండా నాకొక చిట్టి ఏస్తున్నానండి. అది సేవింగ్స్ కోసమే. ఎందుకంటే నాకంటూ ఒక టార్గెట్ ఉందని చెప్పాను కదా! ఓన్ హౌస్ అనేది నా టార్గెట్. ఓన్‌గా ఫ్లాట్ కొనుక్కోవాలని. అయితే నా వల్ల కాదు. అలా అని చెప్పేసి ఒక సంవత్సరంలోనో, ఒక 6 నెలల్లోనో అయిపోయేది కాదు. మేబీ మా పిల్లలు పెద్దగయ్యాక వాళ్ళు కొనుక్కుంటే ఏమన్నా హెల్ప్ చేయడానికి ఏమన్నా మనీ వస్తుందేమో అని ఉద్దేశంతో తప్ప, ఎందుకంటే అంత ఈజీ కాదండి. ల్యాక్స్‌లోనే ఉంటుంది. 70 లాక్స్ అలా ఉంటదనమాట. మా దగ్గర అంత అమౌంట్ కాదు కదా! దాంట్లో పావంతు కాదు కదా! అందులో పావంతు. ఇప్పుడు సగంలో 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 కూడా లేదనమాట. అంతలా ఉంది మాకు. అలా అని చెప్పేసి నేను టార్గెట్ వదిలేయను. నాకు వీలైనంత వరకు నేను కష్టపడతాను. నా ఒక్కరి వల్ల కాదు. మా వారు సపోర్ట్ ఉండాలి. మా వారు సపోర్ట్ ఉన్నా కూడా మా వల్ల కాకపోతే మా పిల్లలు కొంచెం పెద్దగయ్యాక. అంటే వాళ్ళకి ఎంతో కొంత సేవింగ్స్ చేసి పెట్టుకుంటే వాళ్ళు ఈ అమౌంట్ యాడ్ చేసుకొని వాళ్ళన్నా కొనుక్కుంటారు. సో, నాకు ముందున్న టార్గెట్ అయితే అదే. నేను ఫస్ట్ వచ్చేసి టాప్స్ కొనుక్కుంటే చాలనుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇయర్ రింగ్స్‌కొచ్చాను. ఆ 2 ఇయర్స్‌లో ప్రతి సంవత్సరం ఏదో ఒక గోల్డ్ కొనుక్కునేదాన్ని. ఫస్ట్ సంవత్సరం ఏమో వెండి పట్టీలు కొనుక్కున్నానండి. ఇలా మనీ అనేది దాచుకుని, అంటే వరలక్ష్మి వ్రతానికి. సెకండ్ ఇయర్ ఏమో గోల్డ్ ఇయర్ రింగ్స్ కొనుక్కున్నాను. థర్డ్ ఇయర్ నెక్లెస్ తీసుకున్నాను. అంటే పాత బంగారం ఉంది, అది వేసేసి డబ్బులన్నీ వేసి నెక్లెస్ తీసుకున్నాను. ఈ సంవత్సరం అయితే ఒకటే టార్గెట్, ఫ్లాట్ టార్గెటే ఉంది. కానీ వెండి పట్టీలు తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా అస్తమాను మార్చడం ఎందుకు, లాస్ట్ ఇయర్ తీసుకున్నాను కదా అని తీసుకోలేదనమాట. యాక్చువల్గా అయితే తీసుకుందామా వద్దా అన్నట్టే వెళ్ళాము. కానీ రూపు తీసుకున్నాను. రూపు అనేది ఖచ్చితంగా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటాను. 1 గ్రామ్ రూపు ఉంటుంది కదా, అది అనమాట. ఇంకా రూపు పెట్టాం కదా అని చెప్పేసి ఇంకా అయినా బాగా రేట్ పెరిగిపోయిందండి. ఎంత అయింది, 7500 ఎంతో అయింది 1 గ్రామ్కి మొత్తం అన్నీ కలిపేసి. సో అందుకని అలాగ ఒక టార్గెట్ పెట్టుకోవాలి మీరు. ఆ టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు కష్టపడండి. తర్వాత కొంచెం కూల్గా అవ్వండి. మళ్ళీ కొన్ని రోజులు అయ్యాక మళ్ళీ ఇంకో టార్గెట్ పెట్టుకోండి, అలా అనమాట. అయితే నేనేం చేసేదానంటే ఒకప్పుడు అంటే 1 1 గ్రాము కొనుక్కుని పెట్టుకున్నాను అనమాట. మా దగ్గర అమ్ముతారు ఒక 1 1 గ్రామ్ గోల్డ్ కాయిన్స్ లాగా, 2 గ్రామ్స్, 1 గ్రామ్ కాదు. ఆ 2 గ్రామ్స్ కొనుక్కునేదాన్ని. అవన్నీ కొనుక్కుని నెక్లెస్ చేయించుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా బంగారం జోలికి వెళ్ళట్లేదు, ఎందుకంటే ఎంత కొన్నా కూడా ఏమో ఫ్యూచర్లో మేము అమ్మాల్సి వస్తుందేమో, అందుకని. నా దగ్గర ఆల్రెడీ కొంత గోల్డ్ ఉంది, బ్యాంక్లో పెట్టారు. ఆ బ్యాంక్ నుంచి రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ అది కూడా అమ్మేయాల్సి వస్తుందేమో చెప్పలేం కదా, ఏమన్నా ఫ్లాట్లు అవి కొనుక్కునేటప్పుడు. అందుకని అలా టార్గెట్ పెట్టుకోండి. నా దగ్గర టార్గెట్ ఉంది కాబట్టి, టార్గెట్ ఒకటి ఉంది, ఇష్టం ఒకటి ఉంది. టార్గెట్ ఒకటి ఉంటే సరిపోదు, చిరాకు వచ్చేస్తుంది వర్క్ చేసినప్పుడు. ఇంకెంతసేపు కష్టపడాలి, ఇంకెన్ని రోజులు కష్టపడాలి, ఇంతేనా అని. అది కాదు, ఇష్టంతో చేయండి. ఇది నేను చేసే ప్రతి పని నేను ఇష్టంతోనే చేస్తున్నాను. నా టార్గెట్ నా ఇష్టమే నాకు ముందుకు తీసుకెళ్తుందనమాట. ఇప్పుడు 3 బ్లౌజులు నిన్న నైట్ కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే కొంచెం 23rd వరకు మనం బిజీగానే ఉంటాము. 23ర్డ్కి నేను మ్యారేజ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఉన్నాయి మన ఆన్లైన్ కస్టమర్ బ్లౌజులు కూడా ఈరోజు లైనింగ్ తీసుకురావాలి. నిన్న ఫుల్ వర్షం పడిందండి ఈవినింగ్. ఏంటో ఎండొచ్చింది, వర్షం పడింది. వాతావరణం కూడా సరిగ్గా సపోర్ట్ చేయట్లేదు. హెల్త్లు కూడా పాడైపోతాయి అలా చేస్తూ, అలాగా వర్షాలు కురుస్తూ ఉంటేని. నేను హెల్త్ని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళ హెల్త్ చూసుకోవాలి. వర్షాలు పడ్డాయంటే తుమ్ములు దగ్గులతో సహా జ్వరాలు కూడా వస్తాయన్నమాట పిల్లలకి. ఇది వచ్చేసి మూడోదండి. అయితే నేను నైటే కస్టమర్ కాల్ చేశారు. ఇప్పుడు ఫస్ట్లో గ్రీన్ కలర్ ఐరన్ చేశాను కదా, అది కావాలని నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను, కుట్టిస్తానని చెప్పాను అనమాట. ఈ 23ర్డ్కి అయిపోతే నేను ఫ్రీ అయిపోతాను. అప్పుడు ఒక ఆన్లైన్ కస్టమర్ బ్లౌజ్ ఉంది, ఇంకా ఒక టాప్ ఉంది, 2-3 టాప్స్ ఉన్నాయి, అన్నీ ఆన్లైన్ వాళ్ళే. ఫస్ట్ ఆఫ్లైన్ కూడా చూసుకోవాలి కదా మనం, ఆన్లైనే చూసుకుంటే మళ్ళీ వీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. సో ఇలాగా నీట్గా ఐరన్ చేసేసుకున్నాం అనుకోండి. అయితే నేను ఏం చేస్తానంటే ఫస్ట్ ఐరన్ చేసేసుకుని మళ్ళీ మడతలు పడకుండా నీట్గా పెట్టుకుంటాను. కుట్టినప్పుడల్లా ఒక్కొక్క బ్లౌజ్ తీసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసి స్టార్ట్ చేస్తాను అనమాట. అలా ఉంటుంది. మళ్ళీ 3 అయిపోగానే మళ్ళీ స్టార్ట్.
మళ్ళీ స్కూల్కి వెళ్ళడం, పిల్లల్ని తీసుకురావడము. ఆ స్కూల్కి వెళ్ళిన తర్వాత
అక్కడ ఒక 10 నిమిషాల ముందే వెళ్ళిపోతానండి. వెళ్ళలేదనుకోండి, కరెక్ట్ టైంకి వెళ్ళే టైంలో కస్టమర్లు వచ్చారనుకోండి, పిల్లల దగ్గర లేట్ అయిపోతుంది అనమాట. అందుకని నేను ఏం చేస్తానంటే ఒక 10 నిమిషాలు ముందే వెళ్ళిపోయి అక్కడ ఫోన్లో మనకి యూట్యూబ్ ఆన్ చేసి ఏమన్నా రిప్లై ఇవ్వాల్సి వస్తే అక్కడ కమెంట్స్కి రిప్లై ఇస్తాను అనమాట. అక్కడ కూడా నేను కొంచెం పనిలోనే ఉంటానండి. ఇంకా పేరెంట్స్ ఎవరైనా వస్తే మాట్లాడతాను వాళ్ళతోటి, అంతే. కొంచెంసేపు రిలీఫ్గా కూడా ఉంటుంది. ఇంక మళ్ళీ వచ్చిన తర్వాత పిల్లలకి బట్టలు ఇప్పి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసి స్నాక్స్ పెట్టి వాళ్ళని కొంచెంసేపు బుజ్జగించాలి. వెంటనే హోంవర్క్లు స్టార్ట్ చేయరు. మళ్ళీ హోంవర్క్లు చేయించి మళ్ళీ స్కూల్ ట్యూషన్లో డ్రాప్ చేసి రావాలి. వచ్చిన తర్వాత ఏమైనా పిండులు అవి ఉంటే రుబ్బుకుంటాను, లేదంటే ఏమైనా సామాన్లు ఉంటే తోముకుంటాను. అన్నీ అయిపోయిన తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, స్టిచ్చింగ్ వీడియో. మధ్య మధ్యలో వీడియోస్ వస్తూనే ఉంటాయి కదా, మీకు తెలుసు కదా. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ వంట అయ్యేసరికి దగ్గర దగ్గర 7:30 అయిపోతుంది. మళ్ళీ వెళ్ళి పిల్లల్ని తీసుకొస్తాను అనమాట. మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళకి అన్నం తినిపించి కొంచెంసేపు టీవీ పెడతాను, లేకపోతే బయట ఆడుకుంటే అప్పుడప్పుడు వెళ్ళి చెక్ చేస్తూ ఉంటాను. అంతలోపు ఏదైనా బ్లౌజులు కట్ చేసుకుంటాను. ఇంక ఇదంతా అయ్యేసరికి 9:30 అయిపోతుంది. ఇంకా మా వారు వస్తారు. మళ్ళీ వాళ్ళకి భోజనం పెట్టేసి మళ్ళీ ఆ గిన్నెలన్నీ తోమేసుకుని, కొన్ని గిన్నెలు అనేది నేను వెంటనే తోమేసుకుంటాను అనుకోండి, కొన్ని ఉంటే నెక్స్ట్ డే తోముకుంటాను. అవన్నీ తోముకున్న తర్వాత మళ్ళీ 9:30 10, మ్యాక్సిమం 9:30 అవుతుందండి, 10 అవ్వదు. ఒక్కొక్కసారి ఈయన లేట్గా వస్తే 10 అవుతుంది. 10 o'clockకి పడుకుంటామే. మళ్ళీ 6కి లేవడం, లేచిన వెంటనే మళ్ళీ వంట ఇవన్నీ అలా ఉంటుందండి. అసలు ఇది ఒక రోజుతో అయిపోయే ప్రాసెస్ కాదు నాది. మీరు డైలీ చూస్తున్నారు కదా, విసుగు అనేది రాకుండా చేసుకుంటాను. ఇష్టంతో చేయాలి, మనకంటూ ఒక గోల్ ఉండాలి, అదే మీకు చెప్పాను. సో నన్ను ఎవరు ఏ సిస్టర్ అయితే మోటివేటెడ్ ఒక మాటలు చెప్పక్క అన్నారు కదా, మీరు ఒక టార్గెట్ పెట్టుకోండి సిస్టర్. నేను ఈరోజు ఒక బ్లౌజు కుట్టుకుని మనీ అనేది సేవ్ చేసుకోవాలి, నేను ఒక టాప్ కొనుక్కోవాలి, లేకపోతే మా పాపకి, లేదంటే ఎవరంటే వాళ్ళకి, మీ ఇంట్లో ఎవరంటే వాళ్ళు, సో ఇవి కొనాలి అవి కొనాలని ఒక టార్గెట్ పెట్టుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీరు మీ మనీ అనేది సంపాదించగలుగుతారు. మీకు కూడా ఒక టార్గెట్ రీచ్ అయినట్టు ఉంటుంది, మంచి మోటివేటెడ్గా ఉంటుంది. వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వక్కర్లేదు, మనల్ని ఎవరు పొగడాల్సిన అవసరం లేదండి. మనం చేయాల్సిన పని మనం చేసేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయితే ఈ ఇంకొకటి 3 కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇది కూడా కట్ చేయాలి. కానీ ఇప్పుడు అప్పుడే ఐరన్ చేయలేండి, మళ్ళీ నలిగిపోతుంది. నేను కుట్టేటప్పుడు అదే కటింగ్ చేసినప్పుడు ఐరన్ చేసుకుంటాను. సో అయిపోయిందండి, చూసారా వీడియో ఎలా ఉంది. అంతలోపు నాకు నెయ్యి కూడా అయిపోయింది. అంటే స్టవ్ మీద పెట్టేసి వచ్చి ఇక్కడ ఐరన్ చేసుకున్నాను. 10 మినిట్స్ అయింది ఇప్పటికి, అయిపోతుంది. నీట్గా సదిరేస్తాను. ఇలా నీట్గా నీట్గా పక్క పక్కనే పెట్టుకుంటే మనకి కుట్టుకునేటప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకుని ఇంకో ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తర్వాత కట్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, నెయ్యి కూడా అయిపోయిందేమో చూస్తాను. అయిపోతుంది, 10 మినిట్స్ అయింది, స్మెల్ కూడా వస్తుంది. అయిపోయిందండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.